చిత్తూరు జిల్లా kanipakam శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో కొత్త పాలక మండలి ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. పాలక మండలి చైర్మన్గా మణినాయుడు ఏకగ్రీవంగా ఎంపికయ్యారు మరియు ప్రమాణం కూడా చేశారు. వార్డు మెంబర్లు కూడా తమ ప్రమాణం పూర్తి చేశారు. ఆలయ ఈవో పెంచల కిషోర్, స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ ఈ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. చైర్మన్ మణినాయుడు సహా బోర్డు సభ్యులు ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని దైవ సాక్షిగా ప్రమాణం చేశారు.
బాబు అలియాస్ మణినాయుడు అను నేను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం kanipakam దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏమిటని కానీ నా ధర్మ కర్తవ్య పదవి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలపక రహస్యముగా నుంచుదనని హిందూ మూలము గల దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అధిపతి నమః. అత్యంత పవిత్రమైన క్షేత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ క్షేత్రం. ఈ క్షేత్రంలో దర్శనమే కాదు, ఈ క్షేత్రంలో నివసించడం కూడా ఒక మహద్భాగ్యం. అలాంటిది ఈ క్షేత్రానికి పాలనా వ్యవహారాలు చేయమని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో నియమితులైనటువంటి అధ్యక్షుల వారికి, అట్లాగే పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ హిందూ దేవాదాయ సంస్థల పట్ల నిబద్ధతతో ఉన్నారు. ధార్మికమైనటువంటి విషయాలలో కానీ, ధర్మ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా చూసుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటి ప్రభుత్వంలో పాలకులుగా నియమింపబడినటువంటి వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం ఇది ఒక శుభదినం. నిన్న జీవో విడుదలైన తర్వాత ఈరోజు వారందరూ కూడా ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. kanipakam ఆలయ అభివృద్ధి గురించి కూడా అంతసేపు మాతో మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా భక్తులకు సౌకర్యాలు, సంతృప్తికరమైనటువంటి దర్శనంతో పాటుగా దశల వారీగా అభివృద్ధి, మాస్టర్ ప్లాన్, ఒక 100 సంవత్సరాలకు పైబడి ముందు చూపుతో అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి వారు సూచించడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఈరోజు చాలా శుభదినం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీమోహన్ గారికి, ఈవో గారికి, ఉభయదారులకు, సిబ్బంది, ఆలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పాలకవర్గ సభ్యులకు కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. ఈ ఆలయాన్ని గురించి పూర్తిగా నాకు అవగాహన ఉన్నది. ఏ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారిని, పాలకవర్గ సభ్యులను, ఈవో గారిని, సిబ్బందిని అందరినీ వారి సమక్షంలో మా శక్తానుసారం లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. వాళ్ళను చేదోడు వాదోడుగా ఉపయోగించుకుని ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్గా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తయారు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పార్లమెంట్ సభ్యులు కానీ ఆనం రామనారాయణ రెడ్డి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.